నైతికత అంటే కేవలం ఎదుటివాడి మీద విధించే శిక్షగా ఉండకూడదు, మనం పాటించే జీవన విధానంగా ఉండుండాలి. అలా లేనప్పుడు ఈ ఫ్రిక్షన్ అనేది రాజకీయాలకి, సమాజంలో ఒక బైపోలార్ డివిజన్కి, రెండు ముక్కలు చేయడానికి కారణం మాత్రం, హేతువు మాత్రమే అవుతుంది. దీనివల్ల రాజకీయ పార్టీలకి, నాయకులకి నేరుగా వచ్చే నష్టం ఏముండదు. మహా అయితే ఎమోషన్స్ రగులుతాయి, రాజకీయం మరింత ముదురుతుంది. వచ్చే ఎన్నికల నాటికి ఇవన్నీ one plus one one plus one మోడల్లో యాడ్ అయ్యి జమ అయ్యి కల్మినేషన్కి వెళ్తాయి. ఒక విభిన్నమైన తీర్పు రావడానికి కారణమైతే కావచ్చు. పైగా ప్రజలు కూడా కులాల వారీగా, రాజకీయ ఐడెంటిటీల వారీగా రెండు ముక్కలుగా విడిపోయి తన్నుకోవటం మొదలు పెడితే ఓడేది వాళ్లే, రాజకీయాలు గెలుస్తాయి. అది వైసీపీ కావచ్చు, టీడీపీ కావచ్చు, ఏదైనా కానీ. ప్రజల్లో విచక్షణని చంపేసి కేవలం తమ ఎజెండానే జెండాగా ఎగరేస్తున్న రాజకీయం ఆడుతున్న గేమ్లో ఏపీ విక్టిమైజ్ అవుతోంది అనే విషయం ఈ మనోభావాలు మట్టిగడ్డల పంచాయతీతో మరోసారి రుజువవుతుంది. కేవలం ఒకవైపు వేలెత్తి చూపించి పబ్బం గడుపుకునే ఇలాంటి ఎత్తుగడలకి ఏపీ భవిష్యత్తే మూల్యం కాబోతోంది. ఇప్పటికైనా న్యూట్రల్గా ఆలోచించగలిగిన వాళ్ళు ముందుకొస్తే, తమ చుట్టూ ఉన్న వాళ్ళని చైతన్యపరచగలిగితే తప్ప ఇలాంటి తొండాటలకి దొంగాటలకి చెక్ పడదు. This is Key Talks.